యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. బైబిల్లో యోనా యోనాని దేవుడు నినివే పట్టణంకి వెళ్ళమని చెప్తాడు. ఎందుకంటే ఆ నినివే పట్టణం మరి పాడైపోయింది, ఆ ప్రజలు పాడైపోయారు కాబట్టి వాళ్ళకి హెచ్చరిక చేయటానికి దేవుడు పంపేటువంటి ఉగ్రత గురించి అన్నిటి గురించి వాళ్ళని హెచ్చరిక చేయడానికి దేవుడు నినివే పట్టణం వెళ్ళమని చెప్పాడు. మరి యోనా భయం భయం చేత నినివే పట్టణంకి వెళ్ళకుండా తర్షీషు పట్టణానికి వెళ్ళిపోయే మార్గంలో ఉంటాడు. అప్పుడు ఆ యొక్క మార్గంలో ఓడలో వెళ్తున్నప్పుడు మరి ఆ తుఫాను వచ్చి ఓడ మునిగిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఇది దేవుని చేత వస్తున్న ఈ తుఫాను అనేసి వాళ్ళు గమనించి ఇందులో ఎవరో ఒకరు మనలో దేవునికి వ్యతిరేకులు ఉన్నారు అని చెప్పేసి చీట్లు వేస్తే యోనా పైన చీటు వచ్చింది. అప్పుడు యోనాని తీసుకెళ్ళి సముద్రంలో వేసేస్తే మరి ఒక తిమింగలం యోనాని మింగివేసింది. మూడు దినాలు యోనా ఆ తిమింగలంలో ఉన్నాడు. దేవుడు తిమింగ తిమింగలానికి అప్పగించాడు. దేవుడు తిమింగలానికి ఆజ్ఞ ఇచ్చాడు, నువ్వు దాన్ని డైజెషన్ చేసుకోకూడదు, నువ్వు తీసుకెళ్ళి మూడు రోజుల తర్వాత పలానా ఒడ్డున పడేయాలని చెప్పాడు. అదేవిధంగా యోనాని తీసుకెళ్ళి మరి దేవుడు చెప్పిన విధంగా ఒడ్డున పడవేస్తుంది. అంటే మూడు రోజులు కూడా మరి ఆ తిమింగలం డైజెషన్ చేసుకోలేదు. ఆ తిమింగలం లోపలనే సజీవంగా యోనా ఉన్నాడు. చూడండి, దీన్ని బట్టి చూస్తున్నట్లయితే దేవుడు ఆజ్ఞాపిస్తే ఏదైనా సరే అక్కడ లోబడతాయి అన్నీ కూడా. తిమింగలం లోబడింది, అలా ప్రతి జీవరాశులు, భూమి, సృష్టి అంతా కూడా లోబడుతుంది, ఒక మానవుడు తప్ప. మానవుడు లోబడాలంటే దేవుడు శిక్ష పెడితే తప్ప మానవుడు లోబడ్డు. ఇప్పుడు తిమింగలం మింగింది కాబట్టి యోనాకి ఒక భయం పుట్టి మరి దీనికన్నా అక్కడ వెళ్ళి నినివే పట్టణానికి వెళ్ళి అక్కడ ప్రకటించడమే మంచిది అనుకున్నట్టున్నాడు. ఆ తర్వాత దేవుడు చెప్ దేవునికి లోబడ్డాడు. తెలుసుకోవాల్సింది ఏంటంటే చాలామంది సేవకులు దేవునికి లోబడరు. లోబడినప్పుడు దేవుడు లోపరుచుకుంటాడు. ఎలా లోపరుచుకోవాలో ఆయన తెలుసు కాబట్టి దేవుడు లోపరుచుకుని వాళ్ళ చేత పని చేపిస్తాడు. కాబట్టి తెలుసుకోవాల్సింది ఒక విషయం, దేవుడు మన చేత ఏదైనా ఒక ఉద్దేశం కలిగి ఉంటే మన గురించి ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటాడు. ప్రతి ఒక్క మానవుడి ఒక ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశం ఏంటో దేవుడు ఆయన నెరవేర్చుకుంటాడు. జ్ఞాపకం చేసుకోండి, దేవునికి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా ఎవరు వెళ్ళలేరు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.